శరీర అవయవాలు కదులుతున్నాయి అనుకోండి, మీరు చూస్తున్నారు కదా సాక్షిగా ఉండి.
అవును గురుగారు. అవును.
మీరు ఓ చోట నిశ్శబ్దంగా కూర్చోండి.
అప్పుడు అదేం వేరుగా అనిపించడం లేదు.
మీరు ఒకసారి నిశ్శబ్దంగా
శరీరావయవాలు కదిలేటప్పుడు వేరుగా అనిపించడం లేదు. అదే విధంగా ఈ జగత్తు కూడా ఉంటుంది.
మీరు నిశ్శబ్దంగా ఒక చోట ఏదో ధ్యాన ముద్రలోనే ఎలాగో కూర్చోండి. కూర్చుతున్న తర్వాత ఊరు అసంకల్పితంగా ఏదో ఒక సంకల్పం చేయండి. మీ ఇలా కాలు కదపాలని, చిన్న ఈ కాలు బొటనవేలు ఇలా కలపాలని సంకల్పం చేయండి. మీరు నిటారుగానే కూర్చుంటారు, మీ సంకల్పం మాత్రం చేత బొటనవేలు కదులుతూ ఉంటది, మీరు చూస్తూ ఉంటారు సాక్షిగా ఉండి.
అవును గురుగారు. అలా అవును గురుగారు. అలా ఉంటుంది జగత్తు.
అంటే ఈ సంకల్పం మాత్రం చేత మీకు సంకల్పం రావడం, బతకడానికి కదలడం వద్దనుకుంటే ఆగిపోతుంది, మళ్ళీ కదలంటే కదులుతుంది.
అవును గురుగారు.
కదలడానికని కదలాలి అనే సంకల్పమే కారణమైంది కానీ మీరు కదలని వారిగానే ఉన్నారని జ్ఞప్తి కూడా ఉంటుంది. ఏకకాలంలో కదలని వారిగానే ఉన్నారు, కదలికి కారణమైన వారిగా ఉన్నారు, కదిలే బొటనవేలు కానీ కూడా మీరే ఉన్నారు కదా.
కదిలేవారుగా. అవును గురుగారు. అవును.
ఏకకాలంలో కలిసి ట్రై చేసి చూడండి ఊరికే.
అవును గురు.
అంటే ఏదో ఒక చోట్ల మీరు కదలని వారిగా నిఠారుగా కూర్చోండి, అస్సలు కదలని వారిగా కూర్చోండి, అసంకల్పిత ఏ సంకల్పాలు లేకుండా ఉండండి.
అవును గురుగారు. లేకపోతే
ఆ ఉన్న సమయం నందు ఒక సంకల్పం చేసుకుంటారు, ట్రయల్ అనమాట.
అవును గురుగారు.
ఆ కదలని తత్వంగా ఉన్న మీరు సంకల్పం చేసుకుని బొటకనేలు కదిలించాలని చిన్న అనుకోండి చాలు.
ప్రాక్టికల్ గా.
అనుకుంటే బొటకనేలు కదులుతారు.
అనుకుంటానే కదులుతుంది, కదిలిస్తాం.
కదలకూడదు అనుకున్న క్షణంలో ఆగిపోతుంది, కదలాలనుకుంటే కదులుతుంది. ఎందుకే కదలడానికి కానీ కదలకపోవడానికి కారణం మీరైనా మీరు కదిలేవారు లెక్క వస్తున్నారా?
అవును గురుగారు.
బొటకనేలు కదిలితే మీరు కదిలిపోయినట్టు ఏంటి?
కాదు గురు,
కాదు. కాదనే విషయం మీకు స్పష్టంగా తెలుస్తుంది.
ఒక భాగంలో కదిలి. అవును అవును గురుగారు.
అంటే మీ శరీర అవయవాల్లో ఒక అవయాన్ని కదిలించినంత మాత్రం చేత ఆ కదలికకి కారణము మీరే అయినప్పటికీ మీరు కాదని ఎట్లాగైతే మీకు అనుభవంలో ఉందో, మీ శరీరానికి ఎడంగా ఇది కాదు అనే జ్ఞప్తిగా మీరున్నప్పుడు, అంటే ఎడంగా ఉండడం అని అర్థం వస్తుంది. గట్టిగా ఉండడమే ఎడంగా ఉండడము. మీకు మీరు ఒక్కడుగు ఎడంగా ఉండండి అంటున్నారు కదా సాక్షిగా.
అవును అవును గురుగారు.
ఇది కాదు అనే జ్ఞప్తిగా ఉండుటే ఎడంగా ఉండుట. ఆ ఎడంగా ఉన్నప్పుడు మీ కదలికే అని లెక్కకు వస్తుంది, మీరు కదలని వారుగా ఉంటారు. ఏకకాలంలో కదలని వారుగా ఉన్నానని అనుభవం ఉంటుంది, ఆ కదలికకి కారణమైన వారుగానే ఉంటారు, కదలికగా కూడా మీరే ఉంటారు.
కదలికి కూడా. అవును గురుగారు. అవును.
ఇప్పుడు కదులుతున్నారని చెప్పాలా, కదలని వారని చెప్పాలా మిమ్మల్ని? కదిలేవారు మీరే, కదలని వారు మీరే.
కదలని వారు. అవును గురుగారు. అవును.
కాబట్టి ఈ మాటలు ఏమి చెల్లుబాటు కావు. ఒకనొక సమయానికి వెళ్ళితే ఊరికే ఏదో వ్యవహారానికి వచ్చి చెప్పుకునే మాటలు అనుకోండి ఇవన్నీ.
ఉపమానం చాలా బాగుంది గురువు గారు, చాలా చక్కగా విశదీకరి, ఇంకా డౌటే లేదు అసలు, చాలా బాగా చెప్పారు.
ఏకకాలంలో తాను కదిలేవారుగానే ఉంటారు, కదలని వారుగా ఉంటారు. ఇప్పుడు అరుణగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సందర్భాల్లో వచ్చేది ఈ అనుభవం. ఈ ప్రదక్షిణమో సాగుతుంది కానీ కదులుతున్నానని అనుభవం ఉండడం లేదు. లోపల నేను ఉన్నాను, నేను అనే వ్యక్తిగా ఉన్నామండి. కార్యము జరుగుతుంది, కార్యము ప్రదక్షిణము నడవడం అనేది జరుగుతుంది, నడవడం అనేది జరుగుతుంది కానీ కదిలిననే అనుభవం లేదు.
జరుగుతుంది, కానీ కదిలినట్లు అనిపించింది. ఆ! హ్మ్.
నేను అనే అనుభవంగా ఉన్నాము, ఉండడం జరిగింది, వ్యవహారము జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కదులుతున్నానని చెప్పాలా, కదలడం లేదని చెప్పాలా, ప్రదక్షిణ చేస్తున్నానని చెప్పాలా, చేయడం లేదని చెప్పాలా?
ఆ! <laughs>
వ్యవహారాన్ని చూస్తే చేస్తున్న వాడిగా కనిపిస్తుంది, ఉపాధిగా కనిపిస్తే స్వానుభవంలో కదలని వాడిగా ఉండడం అనేది ఉంది కదా, అది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది సహజ లక్షణమే.
ఉపాధి విషయంలోకొచ్చి ఉపాధి విషయంలోకొచ్చినప్పుడు కదులుతా ఉంది. కదలనాడు. ఆ! ఆ! అవును. ఆ! ఆ!
కదలిక వైపుకు వచ్చేసి కదలికను మాత్రమే తానని అభిమానించడం చేత కదలని తన తత్వం తత్కాలంలో మరుగుగా ఉంటుంది.
హ్మ్. మరుగుగా ఉంది.
కానీ అప్పుడు కదలని వాడిగానే ఉన్నాడు. కదలని వాడిగా ఉంటేనే కదలికలన్నీ ఉంటాయి.
ఆ! ఆ! అది జ్ఞప్తిగా ఉంటే
మీరు చెప్పిన ఈ అనుభవము కలకనేవాడిగా ఉన్నప్పుడే సాధ్యపడుతుందండి.
అంతే కదా.
కళ్ళవాడిగా అయిపోయి వాడితో మమేకమైనప్పుడు మీరు చెప్పిన అనుభవం జరగదు.
అది మరుగున మరుగున పడుతుంది.
మీరు కలగనేవాడిగా ఉన్నారు అనడానికి ఇదే పెద్ద సాక్ష్యం.
ఆ!
అప్పుడు కథ కనేవాడిగా లేరనుకుందాము కాసేపు ఊరికే వ్యవహారానికి వచ్చి. అసలు కళ ఉందంటే దాని అర్థం ఏంటి? కనేవాడిగా మీరు ఉన్నారని, కనేవాడిగా మీరు ఉన్నారని అర్థం.
కనేవాడు ఉన్నాడని అడుగు
మీరు గుర్తించవచ్చు, గుర్తించకపోవచ్చు.
అంతే.
ఇక్కడ గుర్తించడం గుర్తించకపోవడం ప్రధానం కాదు. కళ ఉందా లేదా, ఉంది అంటే మీరు కనేవారిగా ఉన్నారని అర్థము.
అయిపోయింది.
ఆ కనేవారు మీరేనే జ్ఞప్తి ఉంటే ఏకకాలంలో కనేవారుగానే ఉంటారు, కళ్ళలో ఉన్నవారుగానే ఉంటారు.
అది.
ఆట వచ్చిన అమ్మాయి ఆట ఆడినా బాగానే ఉంటుందని, ఆటే రాకపోతే ఇంకా ఆట ఏం ఆడతారు తాను?
హ్మ్. ఏమి
ఇప్పుడు భరతనాట్యం అది నేర్చుకున్న అమ్మలు ఉంటారు, చాలా గొప్పగా కడతారు, ఏ ఆటన్నా ఆడగలుగుతారు, ఆట వచ్చు కాబట్టి. రాకపోతే కాలే కదపడం కుదరదు, ఏ భంగిమ పెట్టడం కుదరదు. అట్లాగా ఏకకాలంలో కనేవారిగానే ఉంటారు, కళలో ఉన్నవారు ఉంటారు.
ఆ!
కనేవాడనే జ్ఞప్తిగా ఉన్నప్పుడు ఒకవేళ మరుపులో ఉండొచ్చు, కళలో ఉన్నవాడిగా ఉందాం అనుకుందాం. కళ ఉంది కదా, కళ అనేది జ్ఞప్తి ఉంటే చాలు, ఆటోమేటిక్ గా ఆ జ్ఞప్తి మీరైపోతారు, ఇది కళ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తత్కాలంలో ఆ జ్ఞప్తి మీరనే అనుభవం లేకపోయినప్పటికీ ఆ కనేవారు మీరే కాబట్టి
హ్మ్.
కళ ఉండడం నిజమే తత్కాలంలో, కానీ ఇది కళ అనే అనుకోమని ఒక సూత్రం చెప్పారు కదా, ఆ సూత్రం ఏం చేస్తుందంటే కనేవాడు జ్ఞప్తికి వచ్చేటట్టు చేస్తుంది.
ఆ! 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 ఆ!
ఇది నిజం అనుకున్నాము, ఇది అబద్ధం అయిపోతుంది, జ్ఞప్తి సహజం అవుతుంది అనమాట.
మెయిన్ అదే గురువుగారు. ఆ! ఆ! ఆ!
కాబట్టి సూత్రం చెప్పుకోవాల్సింది. ఒకవేళ గుర్తించినా గుర్తించకపోయినా కళ ఉంది కాబట్టి కనేవాడుగా మీరున్నారని అర్థము.
ఆ!
గుర్తిస్తే ఏకకాలంలో కనేవాడుగానే ఉంటారు, కల్లో ఉన్నవాడుగానే ఉంటారు.
హ్మ్.
గుర్తించకపోతే కల్లో ఉన్నవాడుగా ఉంటారు. కానీ కనేవాడుగా ఉంటే కదా కళ ఉంటుంది, అయితే కళ ఉండే అవకాశమే లేదు.
హ్మ్.
ఎవరి కళ
జరిగేది సహజంగా అలా జరిగిపోతూ ఉంటుంది,
చాలా ఈజీగా.
అంతే అనేది లేదు, వేరే విషయం.
గుర్తించారా లేదా అన్నది వేరే విషయం. గుర్తించినా గుర్తించకపోయినా సహజంగా జరిగేదైతే కళ జరిగిపోతూ ఉంటుంది.
అలాగే ఉంది. జ్ఞానికి ఏ లక్షణం ఉందో అజ్ఞానికి అదే లక్షణం ఉంది.
అంతే
గుర్తించిన వాడిని జ్ఞానం అంటున్నాం, గుర్తించకపోతే అజ్ఞాని పేరు తేడా.
అంతే,
ఆ!
ఇద్దరికి కళ మామూలే, ఇద్దరు కలిపి ఒకే కళ్ళలో ఉండి కబుర్లు చెప్పుకోవడం లేదు.
కళ మామూలే,
ఇది ఇది దృశ్యంలో భాగం అయిపోతారు.
దృశ్యంలో బాగా
ఇద్దరు కలిసి ఒకే కళ్ళలో ఉండి కబుర్లు చెప్పుకుంటున్నాం లేదండి, మనందరం కలిసి కళ్ళలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం కదా.
అవును గురు.
ఏం తేడా ఉంది ఇంక ఇక్కడ?
అవును గురుగారు.
బాగుందండి
తేడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్,
హ్మ్.
ఎలాంటి వాళ్ళకైనా అర్థమయ్యేటట్టు.
అమేజింగ్. ఎలాంటి వాళ్ళకైనా అర్థమయ్యేటట్టు అమేజింగ్.
అర్థమయ్యేటట్టు.
ఇందాకటి కూర్చొని కాలు కలుపుదాం అదైతే చాలా
ఆ!
చాలా మంచిగా.
ఎవరికైనా ఎవరైనా ఓన్ చేసుకునే అనుభవమే కదండి అది. ఇది కాదు అని ఎవరు ఏం చెప్పలేము కదా.
హ్మ్. హ్మ్.
చాలా ధన్యవాదాలండి, అమేజింగ్.
అన్ని చేస్తున్నాం, గమనించలేకపోతున్నాం. ఎవరు చేస్తున్నారు? నేను అనుకుంటున్నాం. నాది. నాది చేస్తుంది అనుకుంటున్నాం.
ఇది కూడా కళలోకి వచ్చి చెప్పుకునే మాటలే కదా.
అవును.
కలలో కళ
కళలోకి వచ్చి చెప్పుకోవడమే. ఏం చెప్పుకున్నా మాటకొస్తే
కల్లోకి వచ్చింది.
హలో.
మాటకొచ్చినా మనసుకొచ్చినా కళ లెక్కకు వచ్చి, మనసుకొచ్చినా సరే కళ లెక్కకు వస్తుంది. మనసు కంటే మీరు నిశ్శబ్దంగా కూర్చొని మీరు ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి, కళ లెక్కకు వస్తుంది.
మాట్లాడకపోయినా.
అవును అని గుర్తుండాలి. మనసుకు వచ్చినా సరే కళ్ళలోకి వచ్చేయడమే, మాటకు రావక్కర్లేదు. అందు గురించి ఒక సూత్రం మేము ఆరంభించాము. ఏమంటే మాట్లాడుకుని చెప్పి మాట్లాడుకుంటాం, లేచిపోయేటప్పుడు ఇది కాలని లేచిపోవడం అనమాట.
అందుగురించి మన పరంపదమే స్టార్టింగే మనకు లెక్క ఉంది. పరంపదాన్ని చెప్పి ఏమో మాట్లాడుకుంటాం, ఆ సందర్భంలో ఏదొస్తుంది, మళ్ళీ పరంపదం ముగిస్తున్నాం. దాని అర్థం ఏంటి? ఇది కళని స్టార్ట్ చేసి మళ్ళీ ఇది కళను ముగించడం అనమాట అండి. మధ్యలో జరిగే కార్యమంతా కళే.
కలే.
ఏమంటే జరగనివ్వండి, ఎలాగంటే జరగనివ్వండి. నేను అనే జ్ఞప్తిని అంటిపెట్టుకుని ఉన్నప్పుడు నే మీరుగా ఉంటారు, నువ్వు అంతా మీచే చూడబడేదిగా ఉంటుందండి. అప్పుడు ఈ కల కూడా లేదు, మీరు మీచే చూడబడేది అంతే. నే అనేది మీరు, మీరు ఎవరు కొన్నారో ఏది కొన్నారో వారు లెక్కకొస్తారు. నువ్వు అని మిమ్మల్ని మీరు సంబోధిస్తే మీచే చూడబడేది అంతా కలిపి మీది లెక్కకు వస్తుంది.
అది నాది.
నేను అంటే మీరు, మీచే చూడబడేది కలిపి నేనని అర్థము.
అవును.
నేననేదానికి అర్థమే అది.
అంతా నేనే.
నేనంటే మరి పట్టయ్య అనుకోవడం వల్ల వ్యవహారం తేడా వచ్చేసింది. కానీ మీచే చూడబడేదంతా మీదే మీరే అంటే
ఏం లేదు గురు.
అక్కడ ఎలాగున్నా మీ అనుభవమే కదా. కళైనా నిజమైన మెలకు అనుకున్నా కళ అనుకున్నా మీ అనుభవమే అది. మీరు మీ అనుభవము అభిన్నమైపోయినప్పుడు ఈ కళల మెలకువలు కూడా ఉండవు, జాగ్రత్త స్వప్న సుషుప్తి కూడా ఉండదు, పోతుంది.
ఏం ఉండదు.
అవస్థలు కూడా ఉండదు, అసలు అవస్థలు లేవు. అవస్థలు అనేవి ఈ అవస్థలు నిజం చేసుకుంటూ వచ్చిన అవస్థ. ఇదే అవస్థ స్వప్నం అంటే ఇంక పోలేదు. స్వప్నము నిజం అనుకున్నప్పుడు ఈ మెలకువ అనే మెలకువను మనం నిజం అనుకుంటున్నాం కాబట్టి ఉన్న ఆ సందర్భంలో చెప్పబడిన అవస్థలే కానీ మూడు అవస్థలు ఉన్నాయని. ఇదే స్వప్నం అనుకుంటే ఇంకా అవస్థలకు చోటేది?
లేదు గురు.
అవస్థలు చెప్పుకోవాలంటే ఏదో ఒక అవస్థ ఉండాలి కదా, మెలకువ అనే అవస్థ ఉండాలి. ఇది స్వప్నమని మీరు మొదట అంగీకరించేశారు అనుకుందాం, అప్పుడు మీరు మెలకువ అవుతారు, ఇది స్వప్నం అవుతుంది. ఇంకొన్న అవస్థలు లేవు. అప్పుడు ఈ స్వప్నం ఎవరిది అంటే మీదే కదా, కనేవాడిదే కదా.
అవును.
కాబట్టి తాను తన కళ అంటే తాను తనచే చూడబడేది. కళ అంటే కనుట, కనబడేది అని. కనుట కనేవాడు అంటే తాను కనేవాడుగా ఉన్నాడు కాబట్టి కనబడేది కూడా ఉంది తన సృష్టి. తాను తనచే చూడబడేది కలిపి తాను అన్నమాట. తాను అనేదానికి అర్థం అదే.
అవును.
అప్పుడు ఇది పోతుంది, ఈ గొడవ ఉండదు, ఇంకా అవస్థల గొడవ అది ఏమీ ఉండదండి.
అలాగే చెప్తారు కదండి. మనిషి కల్లో వ్యక్తిగా ఇప్పుడు ప్రేమను నేను నేను అనుకున్న వాళ్ళకి నిజంగా నువ్వేమిటో తెలియాలి అనుకుంటే నేతి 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 అనుకుంటూ ఖాళీగా శూన్యంకి వచ్చేంత వరకు ఏమీ లేని ఆ ఉపాసన లేని దాని వరకు వచ్చి తర్వాత మళ్ళీ అక్కడితో ఆగిపోకుండా మళ్ళీ అన్ని నేనే అనుకునే వరకు, ప్రేమ కూడా నేనే అనుకునేంత వరకు దాన్ని రెండు భాగాలుగా చేయాలని చెప్తారండి. జనరల్ నేతి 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 అని అనుకొని ప్రేమను వదిలేయడం అని కాదు, మళ్ళీ జరుగుతోంది కదా మన అనుభవంలో ప్రేమ కనిపించినట్లు అనిపిస్తోంది, ఆ ఉన్నట్లు అనిపించేది, కనిపించినట్లు అనిపించేది, అన్నట్లుగా అనిపించేది కూడా నీ వల్లనే అని అనుకున్నప్పుడే ఆ పూర్తి చక్రం ఫినిష్ అవుతుందండి.
అవును అవును అవును
లేకపోతే వదిలేసినట్టుగానే ఉండి అప్పుడు ఇంకా బోల్డ్ అని ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకు సమాధానం చేసుకోవాలంటే ఆ కంప్లీట్ 360 డిగ్రీ సర్కిల్ ఫినిష్ చేస్తే, నేతి నేతి అని కూర్చుని ఉంటే 180 సగమే అవుతుందండి, మిగతా సగానికి బోల్డ్ అని ప్రశ్నలు వస్తాయి.
అవును
పూర్ణం శూన్యం లాగా.
అవును అదే చెప్పుకుంటున్నాం. ఇది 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 కాదు, ఇది కాదు
పూర్ణం శూన్యం లాగా, శూన్యం వరకు వెళ్ళాలి, మళ్ళీ పూర్ణం కూడా నేనే అనుకుంటే ఆ పూర్ణ శూన్యం అయిపోతుంది.
పూర్ణం శూన్యం.
అంతే అండి. అది
కాదు. ఇప్పుడు ఇది కాదు అంటే దాని అర్థం ఏంటంటే మొదటి స్టెప్ ఇది కాదు, తర్వాత ఇది కూడా నేనే అనేదిగా మిగిలి ఉంటుంది రెండవది. మొదట ఇది కాదని చెప్పబడే మాట మొదట చెప్పామండి. ఇది కాదనే జ్ఞప్తి మీకు సహజ లక్షణం మారుకున్నప్పుడు ఇది కూడా మీరే అవుతారు. ఇది కూడా మీరంటే మీచే చూడబడేది అంతా కలిపి మీరు. ఓ సందర్భంలో గురుగారు ఏం చెప్పారంటే మొత్తం మీ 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 మీకు ఏదేది కనిపిస్తుందో ఇదంతా కలిపి మీరు అని చెప్పారు. మీరు అంటే మరి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు అన్నీ కలిపి మీరే అని చెప్పారు. మరి ఇట్లా లెక్క పెట్టుకోవడం అది అనంతంగా ఉంది కదా, ఎన్ని లెక్క పెట్టుకుంటాం? అణువు దగ్గర నుంచి బ్రహ్మాండం దాకా లెక్క పెట్టుకోవాలి ఇప్పుడు అలా అనుకుంటే. కాబట్టి అంతా మీరే అయి ఉన్నారు అంటే గురువు గారు డైరెక్ట్ గా చెప్పిన మాటలు చెప్పుకుంటున్నాం. అంతా మీరే అయి ఉన్నారు, అయినప్పటికీ ఇదంతా మీరే అని అనుకోవాల్సిన అవసరం లేదు, ఇది కూడా నేనే అనుకుంటే సరిపోతుంది అన్నారు ఓ సందర్భంలో. అంటే పట్టయ్య మాత్రమే నేను అనుకున్నాడు ఇప్పుడు దాకా, కానీ పట్టయ్య కూడా నేనే
ఇది మాత్రమే కాదు, ఇది కూడా.
అంటే దాని అర్థం ఏంటి? ఇది కూడా నేను అంటే పట్టి మాత్రమే తాను అనుకున్నాడు, ఇది మాత్రం అంటే పట్టీని ఇదిగా చూపించి ఇది మాత్రమే నేను అనుకుంటున్నాడు కాబట్టి ఇది కూడా నేనే.
అన్నిటితో కలిపి ఇది కూడా.
అన్ని నామరూపములు నావే, ఈ నామరూపము కూడా నాదే. అందు గురించి ఇంకా అన్ని ఏకరవు పెట్టిన అవసరం లేదన్నారు. నీ తలంట్రులు ఎన్నున్నాయి నువ్వు లెక్కేసుకోవాల్సిన లేదు, అది కూడా మీరే అయిపోలేదు.
అవును.
ఇప్పుడు పూర్ణమైంది గురువు గారు.
ఇది కూడా మీరే అనుకున్నప్పుడు ఆ ప్రతి తలంటిలో ఉన్నప్పుడు ప్రతి తలంటిలో ఉన్నటువంటి ప్రతి అణువుగా ఉన్నది మీరే లెక్కకు వచ్చేస్తారు.
అన్నీ వచ్చేస్తాయి.
కానీ ప్రతి అణువుని ఎక్కడ లెక్కేసుకుంటా కూర్చుంటారో అనంతంగా ఉంటేనే అవసరం లేదు.
అదే అన్నింటితో పాటు కూడా నేను.
ఇది కూడా నేను. కాబట్టి దీనికి ముందు స్టెప్ ఇది నేను కాదనేది సహజ లక్షణంగా మారుకోవాలి. మరి అది సూత్రం. అది సహజ లక్షణంగా మారుకున్న తర్వాత ఇది కూడా నేనే అనేది అనుభవంగా ఉంటుంది. రెండో స్టెప్. ఇది కూడా మీరంటే మొత్తం మీరే అని. మీరంటే మీరు ఎవరుగా ఉన్నారో వారుగా ఉన్న మీలో భాగంగా ఉంటుంది ఇదంతా. అంటే మీచే చూడబడేదంతా మీదే మీరే అనేది అనుభవంగా మారుకుంటుంది.
అప్పుడే మీ సూత్రం ఇప్పుడు ఇక్కడ ఇలా బాగా పనికొస్తుందండి.
ఇప్పుడు ఇక్కడ ఇలా
నాలో ఇప్పుడు ఇక్కడ ఇలా అంతే.
ఇప్పుడు ఇక్కడ ఇలా అనే అది కూడా ఒక సూత్రము. ఇప్పుడు ఇక్కడ ఇలా, ఇప్పుడు ఇక్కడ ఇలా అంటే మెలకువ రాకపోవడం తాను ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో అదే మేలుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎలాగా ఉంది అంటే మీరు మెలకు రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ మీరే మేలుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఉన్నారు. కాబట్టి మీరే ఇప్పుడు ఇక్కడ ఇలాగా ఉన్నట్లు లెక్క. ఇప్పుడు ఇక్కడ ఇలాగలో భాగం మీరు కూడా ఉంటారు ఒక వ్యక్తిగా. ఇదంతా కలిపి ఇప్పుడు ఇక్కడ ఇలా అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ ఇలా అని గుర్తించినప్పుడు ఎలాగుంటే ఏమి అన్నారు. ఎలాగున్నా ఇప్పుడు ఇక్కడ ఇలా. ఇంకో సందర్భంలో ఇప్పుడు ఇక్కడ ఎలా గురించి గురువు గారు చెప్పిన మాట ఒకటి ఉంది. ఇది భగవంతుడి చిరునామా అన్నారు వ్యవహారానికి వచ్చి. భగవంతుడి చిరునామా ఎక్కడుందనుకుంటున్నారు? కైలాసంలోనో వైకుంఠంలోనో కాదు, ఇప్పుడు ఇక్కడ ఎలా ఇంత మాత్రమే ఉంది భగవంతుడి చిరునామా, అంతకుమించి లేదు. చిరునామా లేనివాడికి చిరునామా పెట్టాలంటే ఎలా పెడతారండి మీరు? అసలు ఆడికి చిరునామే లేదు. ఆకాశానికి చిరునామా ఎలా చెప్తారు మీరు? కాబట్టి ఆకాశంలో ఉన్న వాటిది ఉన్నది ఆకాశంలో ఉన్న వాటికి చిరునామా ఉంటుంది కానీ ఆకాశానికి చిరునామా ఉండదు. కానీ ఆకాశంలో ఉన్నది ఇప్పుడు ఇక్కడ ఇలా కనుచూపు మేర ఎంత ఉందో అంత ఆకాశతత్వంగా ఉన్న దానికి చిరునామా లెక్కకు వస్తుంది అనమాట అండి. ఇప్పుడు ఇక్కడ ఇలా అనేది దానికి చిరునామా అవుతుంది. కాబట్టి భగవంతుడి చిరునామా అన్నారు గురుగారు. అంటే మెలకువ రాకపోవడం ఉన్న మీకు మేల్కొన్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నది మీకు చిరునామా.
అసలు మీరు అనేదానికి చిరునామా అంటే నేను అనేదానికి చిరునామా ఇప్పుడు ఇక్కడ ఇలా చిరునామా చెప్పవలసి వస్తే అంతకుమించి లేదు. పట్టే చిరునామా తన చిరునామా చేసుకుంటే, పట్టే ఓ చోట్లో ఉంటే ఎక్కడుంటే అక్కడే. ఇప్పుడు ఇక్కడ ఇలా ఇప్పుడు ఈడు కూడానే ఉంటాడు కదా. మీరు హైదరాబాద్ పోయినా ఈడు ఉంటాడు, అమెరికా పోయిన ఈడు ఉంటాడు కూడా, ఏ క్షేత్రానికి పోయినా ఈడు ఇక్కడ కూడా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇలాలో వీడు కూడా ఉన్నాడు కూడా అని, వీడు ఎక్కడికి పోడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇలా అనే చిరునామా తనదవుతుంది అనమాట అండి. తనచే చూడబడే దాంట్లో భాగం అంతా కలిపి తన తనతో సహా సకలము కలిపి ఇప్పుడు ఇక్కడ ఇలా కదా లెక్కకు వస్తుంది. కాబట్టి తన చిరునామా అవుతుంది అనమాట అండి. తనచే చూడబడేది తనకి చిరునామా అవుతుంది. అది ఎంత ఉంది మీకు ఎంత కనిపిస్తే అంతే. గదిలో అయితే గదిలో ఉన్నంత, నిద్రపోతే నిద్రపోయేటప్పుడు ఉన్నంత, ముసుగేసుకుని కూర్చుంటే ముసుగేసుకున్నప్పుడు ఉన్నంత, కళ్ళు తెరిస్తే కళ్ళు తెరిచినప్పుడు ఉన్నంత, బహిరంగంలో వచ్చి ఆకాశం వైపు చూసి సూర్యుడు నక్షత్రాలు ఇవన్నీ కనిపిస్తే అప్పుడు కనిపించినంత. అప్పుడు మీ చిరునామాకి ఎంతని చెప్పగలుగుతామని? ఇంత వాడనా అంత వాడని ఎట్టు తొలుతుంది అనిలాచల, ఎట్టులు తొలిచినా అట్టే అవుతుము ఏమి చోతిమో అనిలాచల అన్నట్టు ధైర్యపోతుంది అనమాట. పరిస్థితి మారిపోతుంది. ఎంత చూస్తే అంత, ఎంత ఎంత కనిచూపు మేర దృశ్యం కనిపిస్తే అంతే చిరునామా. ఎంత బాగుంది. పరనాది చిరునామా అంటే మీకు ఇబ్బంది కలుగుతుంది, కానీ మీ కనుచూపు మేర వరకు ఎంత అంతే మీ చిరునామా. అది మీ చిరునామా అనమాట.
చాలా బాగుందండి.
మీకు చిరునామా అనమాట.
అద్దం ముందు నించొని ప్రతిబింబం చూసుకో, ప్రతిబింబం చూసే నేను అనుకుంటాం కదండి. ఈతలో ఉన్న నేను వేరు, ఆ బింబమే, ఆ ప్రతిబింబమే బింబానికి అడ్రస్.
అవును, కాబట్టి మీచే చూడబడేదంతా మీకు ప్రతిబింబం అవుతుంది. ఆ మీకు చూచేవాడికి చూడబడేది ప్రతిబింబం అనమాట అండి.
మనకు అంతే, విడిగా వాడిని చూడలేవు, చూడబడేదే అది అని చెప్పడానికి. అంతే. ఆగిపోతుంది కదండి వెతుకులాట, ఎంత హాయిగా ఉంటది గొడవ లేకుండా.
కనపడేది ఎవరంటే నేనని చెప్తాం అద్దంలో.
అప్పుడు తెలిసేది కాదు. ఇప్పుడు గురువు గారు చెప్పాక అసలు పూర్తిగా అర్థమవుతుంది. జాయిన్ అయిన రోజుల్లో ఎవరు క్వశ్చన్స్ ఏం అడగరు, సత్సంగం అంటారేంది అనుకున్నాను. జాయిన్ అయి 15 రోజులైంది, ఏం మాటలేం లేవు గురువు గారు చెప్తుంటే. ఇప్పుడు అర్థమవుతుంది, అయ్యో అందుకని మాట్లాడరేమో, ఇంకేముంటాయి మాటలు అర్థమైతే.
అయ్యో ఏం ప్రశ్నలు అనుకునే స్థాయి పెద్ద పురోగమనం గారు.
గురువు గారు చెప్తూ ఉంటే విని అర్థం చేసుకుంటూ ఉండడం. ఇంకా
అర్థమైందనే పదాన్ని కూడా ఉచ్చరించకుండా ఉండుట.
గురువు గారు అందుకే మౌనం అయిపోతుంది.
చాలా ఫోర్స్ఫుల్ గా మీరు మౌనంలోకి నెట్టేస్తున్నారు అందరినీ.